నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ 16వ శాసనసభాపతిగా తెలుగుదేశం పార్టీ సీనియర్ ఎమ్మెల్యే చింతకాయల అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆయన ఎన్నికను ప్రోటం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి సభలో అధికారికంగా ప్రకటించారు. వెంటనే సభ హర్షధ్వానాలతో మారుమ్రోగింది. అనంతరం అయ్యన్న పాత్రుడిని CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan తీసుకుని వెళ్లి సభాపతి స్థానంలో కూర్చోబెట్టారు. అనంతరం ముఖ్యమంత్రి సహా పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు శుభాకాంక్షలు తెలియజేశారు. శుక్రవారం సాయంత్రం 5 గంటలకు అసెంబ్లీ స్పీకర్ నామినేషన్ల ప్రక్రియ ముగిసింది. ఒకే నామినేషన్ దాఖలైనందున అయ్యన్న పాత్రుని ఎన్నిక ఏకగ్రీవమైనట్లు ప్రోటం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలియజేశారు. 1983లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతో రాజకీయాల్లోకి ప్రవేశించిన ఆయన ఒకసారి ఎంపీగా పనిచేశారు. 10 సార్లు నర్సీపట్నం నుంచి పోటీ చేసి 7 సార్లు గెలిచారు. ఇప్పటివరకు 5 ప్రభుత్వాలు సాంకేతిక విద్య, క్రీడలు, రహదారులు, భవనాలు 2 సార్లు మంత్రిగా పనిచేశారు. అటవీ, పంచాయతీరాజ్ శాఖల మంత్రిగా పనిచేశారు. అతిపిన్న వయసులో ఎమ్మెల్యేగా, మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు.
అభినందన సార్. కోఆపరేట్ చేసింది సార్. ఓకే, కూర్చోండి.
స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఎన్నిక తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ అప్పట్లో పవన్ కళ్యాణ్ ను అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమని వైసీపీ నేతలు చేసిన సవాల్ను గుర్తు చేశారు. జనసేన పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలిచిందని, వైసీపీ వాళ్ళు why not 175 అని 11 గెలిచారని తెలిపారు. గత సభలాంటి సభను తాను ఎన్నడూ చూడలేదని తెలిపారు. తాను 9 సార్లు గెలిచానని, ఇక్కడ ఉన్న అందరికంటే సీనియర్ నని పేర్కొన్నారు. ఈ సభను అత్యంత గౌరవంగా నడపాలని కోరానని చంద్రబాబు తెలియజేశారు. ఈ సభలో హుందాతనంతో ముందుకు వెళ్లాలని, వెకిలితనం, వెకిలి మాటలకు ఇక స్వస్తి అని చంద్రబాబు తెలియజేశారు.
అయ్యన్న నాయకత్వంలో సభ హుందాతనం పెరుగుతుందని చంద్రబాబు అన్నారు. రాజధాని కట్టాలని తెలిపారు. అలాగే పోలవరం నిర్మాణంతో పాటు నదుల అనుసంధానం, పేదల అభివృద్ధి వంటి కార్యక్రమాలు ఈ సభలోనే చేపట్టాలని చంద్రబాబు ఆకాంక్షించారు.
నేను కూడా ఇదే హౌస్లో చాలా బాధపడిన సందర్భం ఒక రోజు ఉంది. మెంబర్స్ అందరం ఉన్నాం. నన్ను గురించి, నా కుటుంబాన్ని గురించి ఇష్టానుసారంగా మాట్లాడితే కనీసం యాక్షన్ తీసుకోవడానికి నాకు మైక్ ఇవ్వమని అడిగాను. మేము నిరసన తెలియజేసి వెళతామని మైక్ అడిగితే మైక్ ఇవ్వలేదు. ఇవ్వకుండా మీరు చూస్తే మామూలు సంఘటన కాదు. ఆ రోజు నేను ఒక మాట చెప్పాను, ఇది గౌరవ సభ కాదు, మీరు నాకు మైక్ కూడా ఇవ్వడం లేదు, మైక్ ఇవ్వకపోయినా నేను స్టేట్మెంట్ ఇవ్వాలి కాబట్టి ఇచ్చాడు రికార్డు కోసం అని చెప్పి గట్టిగా లేచి ఇదే సీట్లో కూర్చొని ఆ రోజు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, నా జీవితంలో ఇది 9వసారి నేను ఎమ్మెల్యే. ఈ రాష్ట్రంలో తెలుగు జాతిలో నాకు వచ్చిన అవకాశాలు ఏ నాయకుడికి రాలేదు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాను, ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాను. 15 సంవత్సరాల అపోజిషన్ పార్టీ లీడర్గా పనిచేశాను. కానీ తిరుపతిలో నా పైన దాడి జరిగింది. 24 క్లేమోర్ మైన్స్ నా మీద బ్లాస్ట్ చేశారు. ఆ రోజు కూడా నా కళ్ళలో నీళ్లు రాలేదు. మొట్టమొదటిసారిగా ఎలాంటి సంబంధం లేని నా సతీమణి పైన ఆరోపణలు చేశారు. ఆ ఒక్కరిపైన కాదు, ఈ రాష్ట్రంలో ఆడపడుచులందరిపైన, గౌరవంగా బ్రతికే ఆడబిడ్డలందరినీ అవమానం చేయడం, సోషల్ మీడియాలో పెట్టడం, క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం, ఇలాంటి చాలా సంఘటనలు జరిగాయి. దానికి పరాకాష్ఠగా మరో శాసనసభ్యులు కానీ, కొంతమంది అయితే భవానీ శాసన సభలో సభ్యురాలుగా ఉండి ఎన్నో పోస్టింగ్స్ పెట్టే పరిస్థితికి వచ్చారు. అలాంటి సంఘటనలు చూసిన తర్వాత ఫస్ట్ టైం నా జీవితంలో ఆడబిడ్డల కోసరం ఇలాంటి హననాన్ని చేశారని బాధపడుతూ కంటతడి పెట్టాను. ఆ రోజే అనుకున్నా, ఇలాంటి పార్టీ ఈ రాష్ట్రానికి అరిష్టం, ఇలాంటి వ్యక్తిత్వం ఉండకూడదు. మళ్ళీ ఈ రాష్ట్రాన్ని గౌరవ సభ చేసి హోందాగా నడిపించే వరకు నేను పనిచేస్తానని చెప్పి ఒక శపథం చేశాను. ఆ శపథం ప్రకారమే ప్రజలు గెలిపించారు, వచ్చాను. ఈరోజు 2 సంవత్సరాల తర్వాత, ఆ రోజు నేను వెళ్ళింది 2021 నవంబర్ 19వ తారీఖున వెళ్ళాను. నిన్న మీ అందరి ఆశీస్సులతో, ప్రజలందరి యొక్క ఆమోదంతో ఈ సభలోకి ఎంటర్ అయ్యాం. నాకు జరిగిన అవమానం కానీ, ఆడబిడ్డలకు జరిగిన అవమానం కానీ భవిష్యత్తులో ఎవరికీ జరగకుండా కాపాడే బాధ్యత ఈ అసెంబ్లీ తీసుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. నా గౌరవాన్ని కాపాడిన ప్రజానీకానికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ తొలిసారి ప్రసంగించారు. అసెంబ్లీ స్పీకర్ గా అయ్యన్న పాత్రుని ఎన్నుకున్న తర్వాత స్పీకర్ ను అభినందిస్తూ పవన్ మాట్లాడారు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ గా రావటం సంతోషంగా ఉందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలియజేశారు. నేటి నుంచి రాష్ట్ర ప్రజలు ఆయనలో హుందాతనం చూస్తారని తెలియజేశారు. గత ప్రభుత్వం వ్యక్తిగత దూషణలు చేసిందని, రాష్ట్ర పురోభివృద్ధిని ఆపేసిందని తెలియజేశారు. ఎంత పెద్ద సమస్య అయినా చర్చల ద్వారా పరిష్కరించుకోవచ్చని తెలియజేశారు. ఒక్కటే బాధగా ఉంది, ఇక మీదట మీకు తిట్టే అవకాశం లేదు అంటూ పవన్ కళ్యాణ్ చమత్కరించారు. మీకు కోపం వస్తే రిషికొండను చెక్కినట్లు పదునైన ఉత్తరాంధ్ర యాసలో గుండు కొట్టేస్తారు. ఇకపై మీకు తిట్టే అవకాశం లేకపోవచ్చు. ఇక సభలో ఎవరు తిడుతున్నా వారిని నియంత్రించే బాధ్యత మీ చేతుల్లోనే ఉంది. మీరే కంట్రోల్ చేయాలి అనగానే సభలో సభ్యులంతా నవ్వారు. సభాపతి హోదాలో సభను ముందుకు తీసుకువెళ్లాలని అయ్యన్న పాత్రుని పవన్ కళ్యాణ్ కోరారు.
16వ శాసనసభకి ఏకగ్రీవంగా ఎన్నికైన సభాపతి శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు, మీ శుభాకాంక్షలు. ఇది నేను మొదటిసారి అసెంబ్లీలోకి అడుగు పెట్టడం. ఇలాంటి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న దాదాపు 7 సార్లు ఎమ్మెల్యేగాను, ఒకసారి పార్లమెంట్లో అడుగుపెట్టిన మీకు Panchayati Raj, technical education, forest, R&B అనేక మంత్రిత్వ శాఖల్ని సమర్థవంతంగా నిర్వహించిన మీకు ఈ సభాధ్యక్షుడు, ఈ స్పీకర్ స్థానంలో కూర్చోవడం చాలా ఆనందంగా ఉంది. ఎన్ని దశాబ్దాలు ప్రజలు రాజకీయ జీవనంలో ఎన్ని దశాబ్దాలు ప్రజలు మీ వాడి వేడి చూశారు. మీకు కోపం వస్తే ఋషికొండను చెక్కినట్టు ప్రత్యర్థులకి పదునైన ఉత్తరాంధ్ర యాసలో గుండు కొట్టేస్తారు. నాకు ఒకటే బాధ వేస్తా ఉంది సార్, ఇకపైన మీకు తిట్టే అవకాశం లేకపోవడం. కానీ ఇక మీద సభలో ఎవరు తిడుతున్నా దాన్ని ఆఫ్ చేసే బాధ్యత మీ చేతిలోనే ఉంది, మీరే మైక్ ఆఫ్ చేయాలి. అంటే మా చిన్నప్పుడు నేను చూసేవాడు, ఒకసారి అల్లరి చేసే అబ్బాయిని క్లాస్ లీడర్ చేసేవాడు చిన్నప్పుడు మా స్కూల్లో.
కానీ ఇన్నాళ్ళు ప్రజలు మీ వాడి వేడి పలుకులు, మీ ఘాటైన వాగ్దాటి చూశారు. ఈ రోజు నుంచి రాష్ట్ర ప్రజలు మీ హుందాతనం చూస్తారు. డిబేట్స్ వెనకాల దాక్కుని సంస్కారహీనమైన భాషల్ని, భావాల్ని రకరకాల మాధ్యాల్లో విరజిమ్ముతూ ఉంటారు. దాని నియంత్రణ మీ ఆధ్వర్యంలో ఇక్కడి నుంచే మొదలవ్వాలి. ఇందాక సభా నాయకులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు చెప్తారు, ఆడబిడ్డలు ఏ విధంగా నలిగిపోయారు ఈ రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో. చిన్న లేదు, పెద్ద లేదు, ఎవరని లేదు. ఎవరన్నా సరే ఒక మాట మాట్లాడితే వాళ్ళు వ్యక్తిగతంగా దూషణ, సోషల్ మీడియాలో వాళ్ళని క్యారెక్టర్ అసాసినేట్ చేయటం, వాళ్ళు పెద్ద నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, లేదా వాళ్ళకి ఎదురు తిరిగి ఒక ఒపీనియన్ చెప్పి ఎవరైనా సగటు మనిషి కూడా కావచ్చు, అది ఇక్కడితో ఈ రోజు నుంచి ఆగిపోవాలి అధ్యక్ష.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా 40,336 వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు మంజూరు చేస్తూ రాష్ట్ర ఇంధన శాఖ మంత్రులు గొట్టిపాటి రవికుమార్ దస్త్రంపై తొలి సంతకం చేశారు. ఈ మేరకు శనివారం అమరావతి రాష్ట్ర సచివాలయంలో ఆయన వేద పండితుల ఆశీర్వచనాల మధ్య ఇంధన శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా 40,336 కొత్త వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు మంజూరు చేస్తూ దస్త్రం తొలి సంతకం చేశారు. అలాగే ప్రభుత్వ కార్యాలయాలకు దశల వారీగా సోలార్ విద్యుత్ కనెక్షన్ల మంజూరుకు సంబంధించిన దస్త్రంపై రెండో సంతకం చేశారు. ప్రధానమంత్రి సూర్యఘర్ పథకంలో ఇంటింటికి 3 కిలోవాట్ల సోలార్ విద్యుత్ ను అందించే కార్యక్రమానికి సంబంధించిన దస్త్రంపై మూడో సంతకాన్ని చేశారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడారు. తనకు విద్యుత్ శాఖ మంత్రిగా అవకాశం కల్పించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి K Vijayanand, Ongole MP Magunta Srinivasulu Reddy, Bapatla MP Tenneti Krishna Prasad, Bapatla MLA V Narendra Varma, Pedakurapadu MLA Bhashyam Praveen, పలువురు ఇతర ప్రజాప్రతినిధులు, ఇంధన శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు నా మీద మంచి బాధ్యత అప్పగించారు, కేబినెట్ లో నన్ను తీసుకున్నారు. ముందుగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి పేరు పేరున నా ధన్యవాదాలు. అట్లా నా నియోజకవర్గ ప్రజల తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అదేవిధంగా నన్ను ఎన్నుకున్న నా నియోజకవర్గ ప్రజలకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ మొదటి రోజు నేను ఛార్జ్ తీసుకున్నాను. 3 కార్యక్రమాల మీద మనం దృష్టి పెట్టాం. మొదటగా దాదాపు 44,500 మంది రైతులకి అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇవ్వాలని చెప్పి మొదటి సంతకం పెట్టాము. ఎందుకంటే చాలా కాలం నుంచి రైతులు బోర్లు వేసుకొని కరెంట్ కనెక్షన్ లేక ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కరెంట్ కనెక్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో మొదటి సంతకం 44,500 మందికి విద్యుత్ కనెక్షన్లు ఇస్తా ఉన్నాం. రెండోది వచ్చేసరికి చాలా కాలం నుంచి గవర్నమెంట్ బిల్డింగ్స్, గవర్నమెంట్ వాళ్ళు కరెంటు బిల్లులు కట్టి కరెంటు బిల్లులు కట్టలేక ప్రతిసారి కూడా గవర్నమెంట్ కరెంట్ బిల్లు పంచాయతీలకి కరెంటు బిల్లు కట్ చేస్తా ఉన్నారు. అవన్నీ లేకుండా రాబోయే రోజుల్లో ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ పైన సోలార్ తోటి పవర్ తీసుకురావాలనే ఒక మంచి ఉద్దేశంతో ఒక కమిటీ వేసాం. 15 రోజుల్లో కమిటీ దాన్ని రివ్యూ చేసి ఇస్తా ఉంటారు. అవన్నీ కూడా రాబోయే రోజుల్లో మొత్తం గవర్నమెంట్ బిల్డింగ్స్ అన్ని కూడా సోలార్ తో చేయాలనేది ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నాం. అదేవిధంగా మూడోది వచ్చేసరికి ప్రైమ్ మినిస్టర్ గారు ఫిబ్రవరిలో ఒక కార్యక్రమం ఓపెన్ చేశారు. తద్వారా ఎవ్రీ హౌస్ హోల్డర్ కి 3 కిలోవాట్స్ దాకా మనం కరెంటు సోలార్ ద్వారా కరెంట్ ఇవ్వాలని చెప్పి అనుకున్నాం. అవన్నీ కూడా కమిటీ వేసి జిల్లాలో కమిటీలు వేసేసి తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రతి హౌస్ హోల్డర్ కూడా నాణ్యమైన విద్యుత్తు భారం లేకుండా ఉండేటట్టు తప్పకుండా వాళ్ళందరూ కూడా ఇస్తామని చెప్పి కూడా పేరు పేరున.
తమ విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడంతో పాటు పేరుగాంచిన కంపెనీలో ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో తమ సంస్థ ఎప్పుడు ముందుంటుందని వికాస్ కళాశాల ప్రిన్సిపల్ పి రమణ తెలిపారు. ప్రతి విద్యార్థి తమ ప్రతిభను చాటుకునే విధంగా ముందడుగు వేస్తూ నిర్వహించే క్యాంపెయిన్ ఇంటర్వ్యూలో పాల్గొనడం ఆనందదాయకమని తెలియజేశారు. నున్న గ్రామంలోని వికాస్ విద్యా సంస్థలో విద్యార్థుల కోసం మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ అవకాశాన్ని సద్వినియోగపరిచేందుకు వివిధ ప్రాంతాల నుంచి 800 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారని తెలిపారు. ఈ సందర్భంగా వికాస్ విద్యా సంస్థల చైర్మన్ ఎన్ నర్సిరెడ్డి మాట్లాడారు. గడిచిన ఎన్నో ఏళ్లుగా మా కళాశాలలో జాబ్ మేళా నిర్వహించి అనేక మంది విద్యార్థులకు ఉద్యోగాలు కల్పించడం జరిగిందని తెలియజేశారు. College principal doctor B Ramana మాట్లాడుతూ చదువుకునే విద్యార్థుల కోసం గత ఎన్నో సంవత్సరాలుగా తమ కళాశాల సంస్థ ఆధ్వర్యంలో ఇటువంటి మెగా జాబ్ మేళా ఇంటర్వ్యూని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ ఇంటర్వ్యూలో సుమారు 800 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొనగా వీరిలో సుమారు 200కు పైగా విద్యార్థులు వివిధ కంపెనీలో ఉద్యోగాలు సాధించారని తెలిపారు. రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలను కొనసాగిస్తామని చెప్పారు. కార్యక్రమంలో వికాస్ విద్యా సంస్థల training and placement officer S Kishore Babu తదితరులు పాల్గొన్నారు.
It's an open question. So anyone can give answer. If you know the answer, just raise off hand. Observe. You can't take support for the child even. Manikanta.
Again protocol. Manikanta. Sriram. Raj.
So I am Dr. B. Ramana, Principal, Vikas College of Engineering and Technology, Nunna, Vijayawada. So today we are conducting the campus pool drive for various positions, Polytechnic, degree, BTech, MBA and other courses those who have completed. So వాళ్ళందరికీ కలిపి ఇక్కడ మా వికాస్ కాలేజీలో ఒక 8 కంపెనీస్ వచ్చినాయి వేరు వేరు ప్లేసెస్ నుంచి. వాళ్ళంతా కలిపి క్యాంపస్ పూల్ డ్రైవ్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. దాదాపుగా 40 కాలేజీల నుంచి వివిధ రకాలైనటువంటి స్టూడెంట్స్, విద్యార్థులు అందరూ రిజిస్టర్ చేసుకొని ఉన్నారు. ఇప్పటి వరకు దాదాపుగా 800 మంది స్టూడెంట్స్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇంటర్వ్యూస్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే 250 మంది విద్యార్థులు వివిధ కంపెనీల్లో సెలెక్ట్ అయ్యారు. ఇంకా ఈ ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఇంకా ఈ సంఖ్య పెరిగేదానికి కూడా అవకాశం ఉంది. ఇక్కడ మా నున్నలో మాకు 2 ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. ఒకటి Vikas College of Engineering and Technology, ఇంకోటి వికాస్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్. ఇక్కడ మాకు BTech, MTech, MBA, B Pharmacy, M Pharmacy, BPEd మొదలైనటువంటి కోర్సులు ఈ క్యాంపస్లో జరుగుతూ ఉన్నాయి. ఒక విశాలమైనటువంటి ప్రాంగణంలో 96 ఎకరాలటువంటి స్థలంలో ఈ కళాశాలని ఎంతో విజనరీతోటి విద్యా సంస్థల్ని రూరల్ నుంచి ఉన్నటువంటి ప్రాంతాల విద్యార్థుల్ని విద్యావంతులుగా తీర్చిదిద్దాలనేటువంటి లక్ష్యంతో శ్రీ నరెడ్ల నర్సిరెడ్డి గారు 2008లో ఈ కళాశాలని స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి ఇది దినదిన ప్రవర్ధమానమై ఈ రోజుకి ఎన్నో 2000 పైన విద్యార్థులతోటి హాస్టల్ ఫెసిలిటీస్ తోటి ఉంది. సో ఈ కళాశాలలో ఇటువంటి పూల్ డ్రైవ్ని ఈ టైంలో కండక్ట్ చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. మరియు ఈ అవకాశాన్ని ఇచ్చి ఈ 8 మంది కంపెనీలు మా కళాశాలకు వచ్చి పూల్ డ్రైవ్ని కండక్ట్ చేసినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. I'm very much so thankful for the management also for conducting and encouraging this type of so pool drives, and I wish all the participants who are facing the interviews a good.
Krishna జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం రంగన్నగూడెంలో ఏరువాక పౌర్ణమి సంబరాలు స్థానిక రైతులు, మహిళలు హారతులిచ్చి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ నేత, ప్రాథమిక వినియోగదారుల సంఘాల సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఏరువాక పౌర్ణమి రైతులకు తొలి పండుగ తెలిపారు. ఇది రైతులకు వరం. ఇది ప్రతి ఒక్కరూ సంతోషంగా ఏరువాక సాగారు అని ప్రతి రైతు వ్యవసాయ పనులు ప్రారంభించుకోవాలని తెలిపారు. కార్యక్రమంలో స్థానిక రైతులు పాల్గొన్నారు.
బాగానే ఉన్నాయి.
సరే, దగ్గర నిలబడండి అందరూ. పక్కరండి.
బాగా దగ్గర రండి, బాగా సీను ఇటు రండి. జ్యేష్ఠ పౌర్ణమి నాడు రైతులు చేసుకునే పెద్ద పండుగ ఏరువాక. ఏరు అంటే ఎడ్లు, ఏరువాక అంటే ఎడ్డుతో నాగలి పట్టిన దినాన్నే ఏరువాక అంటాం. ఈరోజు సహజంగా ఋతుపవనాలు వచ్చినాక మనం జల్లులు పడినాక ఆసన్నమై రైతులు ఈ రోజుతో ఏరువాకతో పూజా కార్యక్రమాలు నిర్వహించి, ఏదైతే ఏరు అంటే ఎడ్లకి అరటికాయలు, అట్లాగే మనం పసుపు కుంకుమతో పూజాధికారు టెంకాయలు కొట్టి ఇది చేయటం జరిగింది. ఏరువాక అంటే ఎడ్లతో నాగళ్ళ దున్నటాన్నే ఏరువాక అంటాం. ఈరోజు కృష్ణా జిల్లా బాపులపాడు మండలం రంగనగూడ గ్రామంలో మన రైతు సోదరులందరూ ఆనందదాయకంగా ఏరువాక పౌర్ణమిని ఇవాళ మన పూజా కార్యక్రమం నిర్వహించి దుక్కు దున్ని ఈరోజు ఏరువాకలో మొదలు పెట్టడం జరిగింది. అన్ని శుభ సూచకాలే. ఇదే రోజు మనందరి అభిమానంతో ఎన్డీఏ కూటమి టీడీపీ నుంచి చంద్రబాబు నాయుడు గారు ఇదే రోజు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయటం, ఇదే రోజు ఏరువాక రావటం అనేది మనకెంతో ఆనందదాయకం. రాబోయే 5 సంవత్సరాల్లో వ్యవసాయానికి కూడా పండగ రాబోతా ఉంది. గత ప్రభుత్వంలో ఏ అయితే అన్ని ఆపేశారో, అలాగే డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ కానీ, అట్లాగే ఏ సబ్సిడీలు కానీ, ఎరువుల సబ్సిడీ కానీ అన్ని ఆపేయటం జరిగింది. మన వందలాది ఎకరాల్లో పామాయిల్ వేసాం రంగనగూడెం, వీరవల్లి గ్రామాల్లో. ఇంతవరకు 4 సంవత్సరాల్లో
గన్నవరం మండలం గొల్లనపల్లి అక్రమ గ్రావెల్ క్వారీ దందా రాజకీయ నాయకుల దినని గ్రావెల్ క్వారీకి దందా లక్షల రూపాయలు. గన్నవరం ఆగిరిపల్లి ప్రధాన రహదారి పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితి ఏర్పడింది. గ్రావెల్ క్వారీ లారీలతో దుమ్ము వలయంతో గొల్లనపల్లి, బీబీగూడెం గ్రామాలు దీని బారిన పడి దుమ్ము పడి ఇబ్బందులు పడుతున్నారు. రెవెన్యూ, మైనింగ్, విజిలెన్స్ అధికారులు క్వారీల వైపు కన్నెత్తి పరిస్థితి. ప్రభుత్వం మారిన దుమ్ము బాధలు తప్పడం గొల్లనపల్లి గ్రామస్తులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.